బిడ్డ తల్లితో మాట్లాడుతున్న రాజును చూసి భయంకరమైన నిజం తెలుసుకున్న కావ్య షాక్లో అపర్ణ, అనామిక, స్వప్న. ఇంతకు ఏం జరిగింది అసలు? బిడ్డ తల్లితో రాజు మాట్లాడుతుంటే మరి కావ్య ఏం భయంకరమైన నిజం తెలుసుకుంది? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఆఫీస్కి వెళ్ళిన రాజ్, కావ్య ఇద్దరు కూడా వర్క్ చేసుకుంటూ ఉంటారు. కావ్య అయితే తన వర్క్ చేసుకుంటూనే ఉంటుంది, కానీ శ్వేతతో మాట్లాడిన మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఈ లోపు అయితే రాజ్కు ఒక ఫోన్ వస్తుంది. రాజు ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయడం ఎందుకులే అని స్పీకర్ ఆన్ చేసి మాట్లాడతాడు. మీరు ఒకసారి రావాలి సార్, చాలా అర్జెంటు, తను మా మాట వినిపించుకోవడం లేదు, మీరు వచ్చైనా సరే నచ్చ చెప్పండి అంటూ ఇంకా అవతల వ్యక్తి మాట్లాడేసరికి సరే సరే నేను వస్తానండి అని చెప్పి రాజు అయితే ఫోన్ పెట్టేస్తాడు. నేను వస్తానండి అన్న మాట ఇంకా అవతల వ్యక్తి మాట్లాడిన మాటలో అయితే కావ్య వింటుంది. ఏంటి, ఎవరు ఫోన్ చేశారు, ఎవరు మాట వినడం లేదు, ఈయన ఎక్కడికి వస్తానంటున్నారు, ఈయన వెనకాల వెళ్తే ఏదైనా మనకు నిజం తెలిసే అవకాశం ఉందేమో, బిడ్డ తల్లి గురించి ఏదైనా క్లూ దొరకొచ్చు కదా అని చెప్పి కావ్య అయితే ఎప్పుడెప్పుడు రాజు బయటికి వెళ్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా రాజు వర్క్ పూర్తి చేసుకుంటాడు. గబగబా బాబుని తీసుకుంటాడు. కావ్య తనతో పాటు వస్తానంటే ఎక్కడ మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి కావ్య చూడకముందే నాకు అర్జెంట్ వర్క్ ఉందంటూ ఇంకా బాబుని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత కావ్య అయితే బయటకు వస్తుంది. సార్కి ఏదో అర్జెంట్ పని ఉందంట మేడం, అందుకు వెళ్ళిపోయారనగానే సరే సరే నేను క్యాబ్లో వెళ్తానులే అని వెనకాలే కావ్య అయితే క్యాబ్లో బయలుదేరుతుంది. రాజు ఇంకా సిటీ అవుట్స్కట్స్ వరకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటి ఎంత దూరం ఎక్కడికి వెళ్తున్నారు, అసలు ఈయన బాబు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు, దేనికోసం వెళ్తున్నారు, ఆయన ఎవరినైనా కలవడానికి వెళ్తున్నారా, అది బాబు తల్లేనా అని చెప్పి ఇంకా కావ్య అయితే ఎంతో ఆతృతగా రాజు వెనకాలే ఎక్కడా మిస్ కాకుండా ఫాలో అవుతూనే ఉంటుంది. ఇంకా సిటీ అవుట్స్కట్స్కి వెళ్ళేసరికి ఒక ఆశ్రమం దగ్గర రాజు కారు ఆపి లోపలికి నడుచుకుంటూ వెళ్తాడు. సరే ఇక్కడి నుంచి నేను వెళ్తానని చెప్పి ఇంకా డ్రైవర్కి చెప్పి కావ్య అయితే నడుచుకుంటూ వెళ్తుంది. లోపలికి ఒక ఆశ్రమం ఉంటుంది. అది క్యాన్సర్ పేషెంట్లకు ట్రీట్మెంట్లు చేసే ఆశ్రమం. అక్కడికైతే రాజు బాబుని తీసుకుని వెళ్తాడు. ఏంటి ఈయన ఇక్కడికి వచ్చారు, అసలు ఎవరి గురించి వచ్చారు అని కావ్య చూస్తూనే ఉంటుంది. ఇంకా బయటే డాక్టర్ వేరే పేషెంట్లకు చూస్తూ ఉండగా డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తారు. వచ్చారా సార్, మీకోసమే ఎదురు చూస్తున్నాను, అసలు తను ఏమీ తినడం లేదు సార్, ఇప్పుడు బాగానే ఉంది, నాకు ఎటువంటి ట్రీట్మెంట్ అవసరం లేదు, ఇప్పుడు నేను చనిపోయినా పర్వాలేదు అంటుంది సార్, నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదని చెప్పాను. కానీ సరే సరే నేను వచ్చాను కదా, నేను చూసుకుంటాను, ఈ లోపు వీళ్ళకి ట్రీట్మెంట్ చేయండి, నేను మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కలుస్తానంటూ ఇంకా రాజు బాబుని తీసుకుని వెళ్తాడు. కావ్య ఆ మనుషులందరినీ దాటించుకుంటూ ఇంకా ఒక గదిలో కూర్చుని ఉంటుంది.
శృతి అయితే. శృతి దగ్గరికి రాజు వెళ్తాడు. ఏంటి శృతి, ఏంటి టాబ్లెట్లు వేసుకోవడం లేదంట, ట్రీట్మెంట్ చేయించుకోవడం లేదంట అని చెప్పాను. కానీ ఎందుకు రాజు, నేను ఇంకా బ్రతికుండి ఎవరిని సాధించాలి? నిన్ను ఇబ్బంది పెట్టి నిన్ను ఇక్కడికి రప్పించడం తప్ప. అందుకోసమనే నాకు ఇప్పుడు చావు వచ్చేసినా పర్వాలేదనుకుంటున్నాను. ఎందుకంటే నా బిడ్డ భవిష్యత్తు నీ చేతిలో పెట్టాను. నా బిడ్డకి ఇంక ఎటువంటి ప్రమాదం లేదు అని చెప్పనేసరికి అదేంటి అలా మాట్లాడతావని చెప్పాను. కానీ అవును రాజు, నువ్వే నాకు ఈ గొప్ప వరాన్ని ఇచ్చావు. నా జీవితం బాగుండాలని కాలేజ్ డేస్ నుంచి కూడా నువ్వు ఫీజులు కట్టి ఒక చెల్లెల్ని ఎలా అయితే చూసుకుంటారో ఆ లెక్క ప్రకారం నన్ను చూసుకున్నావు. శ్వేత నేను ఎంత మంచి ఫ్రెండ్సో నువ్వు నేను కూడా అలా క్లోజ్గా ఉండేవాళ్ళం అని చెప్పి ఇంకా జరిగిన విషయాన్ని అంటే తన గతాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటుంది శృతి. అవును, ఆ రోజులు మళ్ళీ తిరిగి రావు అని చెప్పాను. కానీ అవును కదా, శ్వేత నిన్ను ప్రేమించిందన్న విషయం నేనే చెప్పాను. కానీ నీకు అప్పట్లో అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలన్న ఆశ ఉండడంతో నేను ఇప్పుడు పెళ్లి చేసుకోనని చెప్పావు. శ్వేత వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపోయింది. నన్ను మాత్రం నువ్వు అప్పటి నుంచి చూసుకుంటూనే ఉన్నావు. నేను ప్రేమించిన వ్యక్తిని తీసుకొచ్చి నాకు పెళ్లి చేశావు. మేమిద్దరం సంతోషంగా ఉంటే ఎంతగానో సంబరపడ్డావు. కానీ ఈ రోజు ఈ పరిస్థితిలో ఉన్నానే అంటే కారణం నువ్వే. నువ్వే గనక లేకపోయి ఉంటే నేను ఇలా నీ కళ్ళ ముందు కనిపించేదాన్ని కాదు అని చెప్పి శృతి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎందుకు అవన్నీని, ఇప్పుడు బాగానే ఉంది కదా, నువ్వు టాబ్లెట్లు అవి వేసుకో అని చెప్పాను. కానీ లేదు రాజు లేదు, నువ్వే కనుక లేకపోతే నేను ప్రేమించిన వ్యక్తిని ఎలా పెళ్లి చేసుకోగలను, నేను ఇంత సంతోషంగా ఎలా ఉండగలను? కానీ ఇప్పుడు నాకు ఆ దేవుడు నా భర్తతో పాటు నన్ను కూడా నా భర్త దగ్గరికి తీసుకువెళ్ళిపోవాలనుకుంటున్నాడు. నా బిడ్డ ఎప్పుడైతే కడుపును పడ్డాడో అప్పుడే నా భర్త యాక్సిడెంట్లో చనిపోయిన తర్వాత కూడా నువ్వు నాకు ఎంతగానో అండగా ఉన్నావు. నాకు ఒక బ్రదర్ లాగా తోడుగా నిలిచావు. నాకు డెలివరీ అయిన తర్వాతే కదా నాకు ఈ భయంకరమైన రోగం ఉందన్న విషయం బయటపడింది. లేదంటే నేను ఎంతో సంతోషంగా ఉండేదాన్ని అని చెప్పి ఇంకా శృతి అయితే మాట్లాడుతూ ఉంటుంది. జరిగిపోయిన విషయాలు ఎందుకులే శృతి, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి కదా, బాబుని చూసుకోవాలి కదా అని చెప్పాను. కానీ బాబా ఎందుకు, బాబుని నేను చూసుకుని ఏం సంతోషపడాలి? భర్తను దూరంగా తీసుకువెళ్ళిపోయాడు, ఈ బిడ్డకు నన్ను దూరం చేసేస్తున్నాడు. ఇంకా నేను ఎన్ని రోజులు బ్రతుకుతానో తెలీదు. అందుకోసమనే బిడ్డను నీ చేతిలో పెట్టాను. కావ్యేదన ఎలా ఉంటుందో తనతో ఒక్కసారి కూడా మాట్లాడలేదు. నువ్వు బిడ్డని తీసుకువెళ్తాను అంటే నా బిడ్డకు ఒక భరోసా వచ్చిందని సంతోషపడ్డానే తప్ప అక్కడ నీ కాపురం ఏమైపోతుంది, ఇంట్లో వాళ్ళు నిన్ను ఎలా ప్రశ్నలు అడుగుతారు, నువ్వు ఏం సమాధానం చెప్తావు, అందరి ముందు నువ్వు తలదించుకునే పరిస్థితి వస్తుందా అని నేను ఎంతగానో భయపడ్డాను. అసలు ఇంట్లో ఏమంటున్నారు రాజ్, నా కొడుకును అంగీకరించారా, ఇంట్లో వాళ్ళందరూ నా కొడుకును బాగానే చూసుకుంటున్నారా అంటూ మాట్లాడేసరికి నీ కొడుకును చూసుకోకపోవడం ఏంటి, ఇప్పుడు కూడా నేను నీ కొడుకును బయటకు తీసుకురావడానికి ఎంతగానో ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే వాళ్ళు ఇవ్వనన్నారు. కావ్య ఉందంటే కావ్య కూడా ఇవ్వనందని చెప్పాను. కానీ లేదు రాజ్, నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు తెలుసు, కావ్య నీతో మాట్లాడడం లేదు కదా అని చెప్పాను. కానీ లేదు, ఇప్పటి వరకు నేను చెప్పింది ఇంట్లో వాళ్ళు చూసుకుంటున్నారనేది అయ్యి అబద్ధం అయి ఉండొచ్చు, కానీ కావ్య మాత్రం నీ బిడ్డను చాలా బాగా చూసుకుంటుంది. ఎందుకంటే కావ్య మీదుగా నాకు కావ్య అంటే నాకు ఎంత ఇష్టమో నేనంటే కూడా కావ్యకి అంత ఇష్టం. నేను ఒక బిడ్డను తీసుకొచ్చానంటే ఏదో కారణం చేత, ఏదో ఇబ్బంది చేత, లేదా ఎవరికైనా సహాయం చేయడానికే నా భర్త ఇంటికి పసిబిడ్డను తీసుకొచ్చాడు అని ఆలోచిస్తుందే తప్ప నా భర్త తప్పు చేస్తాడు అన్న ఆలోచన కావ్యకు అసలు రాదు. కావ్యకు నా మీద అంత నమ్మకం అని చెప్పాను. కానీ అలాంటి గొప్ప భార్య దొరికినందుకు నువ్వెంతగానో సంతోషపడాలి రాజ్, అలాంటి కావ్యను మాత్రం బాధ పెట్టద్దు అని చెప్పనేసరికి ఈ విషయం శ్వేతకు కానీ చెప్పావా ఏంటని చెప్పాను. కానీ లేదు లేదు నువ్వు చెప్పొద్దని మాట తీసుకున్నావు కదా అని చెప్పాను. కానీ నీకు తెలుసు కదా శ్వేత అంటే నాకు ఎంత ఇష్టమో నేనన్నా కూడా శ్వేతకు అంత ఇష్టం. మా పెళ్ళికి శ్వేత రాలేదని ఎంతగానో బాధపడింది. ఇప్పుడు నేను ఈ పరిస్థితిలో ఉన్నానని, నేను ఎన్ని రోజులు బ్రతుకుతానో ఎన్ని రోజుల్లో చచ్చిపోతానో అన్న విషయం కూడా నాకు తెలియదన్న విషయం శ్వేతకు తెలిస్తే శ్వేత అసలు తల్లడిల్లిపోద్ది. అసలు ఒక్క క్షణం కూడా తట్టుకునే పరిస్థితిగా అది ఉండదు. అందుకనే దానికి చెప్పొద్దన్నాను అని చెప్పి రాజు అయితే చెప్తాడు. కావ్య మాటలన్నీ విని ఒక్కసారిగా కుప్ప కూలిపోయినట్టు అయిపోతుంది. అంటే నా భర్త తన ఫ్రెండ్ కొడుకుని తీసుకొచ్చారన్నమాట. అంటే తనకు క్యాన్సర్ అయినా తన దగ్గర కూడా నా భర్త నా గురించి ఎంత గొప్పగా అనుకుంటున్నారు, నేను నా భర్తను అర్థం చేసుకుంటానని, అపార్థం చేసుకోనని, నా భర్త విషయంలో నాకున్న నమ్మకాన్ని నా భర్త ఇంతలా చెప్తున్నారు, నన్ను ఇంతలా ఆదరిస్తున్నారు, నా భర్తను నేను ఎందుకు బాధ పెట్టాలి? అందుకే నా శ్వేతకు కూడా ఏమీ తెలియలేదు, శ్వేతకు కూడా ఈయన నిజాన్ని చెప్పలేదు, శ్వేత కూడా వీళ్ళ ఫ్రెండే కాబట్టి శృతికి ఇలా జరిగిందంటే శ్వేత ఎక్కడ తట్టుకోలేదన్న విషయం వల్లే చెప్పలేకపోయారేమో, అందుకే పాపం శ్వేత కూడా ఇన్ని అపార్థం చేసుకుంది అని చెప్పి కావ్య అయితే అనుకుంటుంది. సరే నువ్వు సమయానికి టాబ్లెట్స్ వేసుకో, బాబుని నేను చూసుకుంటాను, బాబుకి ఎటువంటి లోటు రాదు, నా కొడుకుగా చూసుకుంటాను, నా మేనల్లుడు నా కొడుకుగా చూసుకుంటాను సరేనా అని చెప్పి ఇంకా శృతికి మాటిచ్చి బాబుని తీసుకుని అయితే బయలుదేరిపోతాడు. ఇంకా బాబు వెనకాలే కావ్య అయితే క్యాబ్లో వెళ్ళిపోతుంది. ఇంకా కావ్య అది చూసిందంతా కూడా రాజును ఒక్క మాట కూడా అడగదు. ఎందుకంటే రాజు దానికి నిజాన్ని చెప్పకూడదనుకున్నాడు కాబట్టి తను కూడా నిజాన్ని దాచిపెట్టాలనే అనుకుంటుంది. ఇంకా మొత్తానికైతే బిడ్డ తల్లి ద్వారా నిజం తెలుసుకున్న కావ్య ఎంతగానో రాజును అర్థం చేసుకుంటుంది. నేను నా భర్త విషయంలో ఎటువంటి పొరపాటు చేయలేదన్నమాట. నా భర్తను నేను ఎంతలా నమ్మకం ఉంచానో నా భర్త కూడా అలాగే ఎటువంటి తప్పు చేయకుండా తన ఫ్రెండ్కి చనిపోతున్న తన ఫ్రెండుని తన దగ్గర నుంచి బిడ్డను తీసుకొచ్చి బిడ్డకు తన అన్ని తానే పెంచాలనుకుంటున్నారు. అలాంటి భర్తకు నేను సపోర్ట్గా ఉండాలే గాని నా భర్తను నేనెందుకు అవమానించాలి, నేను అస్సలు నా భర్తను అవమానించకూడదు అని చెప్పి కావ్య అయితే ఆ క్షణం నుంచి కూడా బాబుని ఇంకా ఎక్కువగా చూసుకోవడం, బాబును బాగా కేరింగ్గా చూసుకోవడం, రాజును ఒక్క ప్రశ్న కూడా అడగకుండా ఉండడం, అదంతా చూసి ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అవుతారు. ఇంకా రాజు కూడా ఏంటి కావ్య ఎప్పుడు అవకాశం దొరికినా కానీ నన్ను ప్రశ్నలు అడిగేది కదా, బాబు ఎవరు, బాబు తల్లెవరు, ఆ బిడ్డ తల్లెవరు అంటూ నన్ను ప్రశ్నలు అడిగేది కదా, ఇప్పుడు ఏమీ నన్ను అడగడం లేదేంటి అని చెప్పి రాజు కూడా ఆశ్చర్యపోతాడు. మరి రాజు కావ్య ప్రేమను అర్థం చేసుకుంటాడా? ఇప్పటికైనా కావ్యకు నిజం చెప్తాడా? ఆల్రెడీ కావ్యకు నిజం తెలిసింది కాబట్టి ఇంకా ఆ విషయం గురించి ఏం మాట్లాడకుండా కావ్యరాజులిద్దరూ సంతోషంగా ఉంటారా? బాబుకి తల్లి తండ్రిలా మారతారా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.